స్వామి ఈరోజు పదిహేడవ తేదీ ఆల ఆలయంలో మా పూజలు కానీ ప్రతి ఒక్కటి ఈరోజే స్టార్ట్ అవుతాయి నవంబరు పదహార తేదీ ఈసారి పదిహేడు అయింది కేరళలో సాంప్రదాయబద్ధంగా ఎలా జరుగుతుందో మేము ఈ గుళ్ళు గత నలభై నలభై ఏడు నుంచి అదే కార్యక్రమాలు చేస్తున్నాము ఈరోజు అనగా పదిహేడవ తేదీ సాయంత్రము మండల పూజలు స్టార్ట్ అవుతాయి ఈరోజు మధ్యాహ్నం భృక్ష స్టార్ట్ అయింది ఈ కార్యక్రమం అయితే గత నలభై ఏడు నుంచి చేస్తున్నాము గత నలభై ఏడు నుంచి ఇదే ఇదే పద్ధతిలో కేరళ పద్ధతిలోనే కానీ కేరళ తంత్రి సమక్షంలో ఆయన ఏమి చెప్తే అదే మేము చేస్తున్నాము ఈ కార్యక్రమానికి అయ్యప్పలో ఎంతమంది అన్నదానానికి కానీ ఏదైనా కానీ వచ్చి సహాయ సహకారాలు కానీ అని నేను కోరుకుంటున్నాను ఈ ఈ అయ్యప్ప గుడి ఎంత ప్రాధాన్యమైందో మీకు తెలిసింది మేము మామూలు కొత్తగా చెప్పే అవసరం లేదు ఈ ఇక్కడ కార్యక్రమాలు కానీ మాకు ఏమి ఆటంకం కలుగుకుండా కానీ మీ ఫ్రెష్ వారు కానీ పోలీసు వారు గారు కానీ ప్రతి ఒక్కరు మాకు సహాయ సహకారాలు అంది మేము కోరుకుంటున్నాం స్వామి స్వామి శరణం అయ్యప్ప అనంతపురం పాదవూరు చెరువుకట్టపై ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణం అఖిలాండ గోటి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యాంతరహితుడు శబరిమల ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి మహామండల పూజ కార్యక్రమాలు నీటి ప్రారంభం కాబడ్డాయి మరి నేటి నుంచి కూడా మాల ధరించిన అయ్యప్ప భక్తాదులందరికీ కూడా ఈ యొక్క దేవాలయంలో శ్రీ సాయి అయ్యప్ప సేవా సమాజం వారి ఆధ్వర్యంలో అన్న ప్రసాద అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి అదేవిధంగా ఈ రోజు నుంచి కూడా డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా మహామండల పూజ కార్యక్రమాలు వైభవంగా జరుగుతాయి మరి అదేవిధంగా డిసెంబర్ ఐదో తారీఖు నుంచి కూడా శబరిమల ప్రధాన తంత్రి వర్యులు బ్రహ్మశ్రీ కంటారి నీలకంటారు తంత్రి గారి మోహ రాజీవ్ తంత్రి గారి శిష్య ఆధ్వర్యంలో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు కూడా వైభవంగా జరుగుతాయి మరి పదవ తారీఖు రోజున ఈ యొక్క ఉత్సవ పూజ కార్యక్రమాలన్నీ కూడా చక్ర స్నానం వరకు కూడా అన్ని కేరళ సాంప్రదాయ రీత్యా రాజీవ్ తండ్రి గారి శిష్య బృందం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది మరి అదేవిధంగా డిసెంబర్ ఇరవై తారీఖు వరకు కూడా ఇక్కడ మాల ధరించిన ప్రతి భక్తునికి కూడా అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇక్కడ జరిగేటువంటి పూజా కార్యక్రమాలలో ప్రతి ఒక్క భక్తుడు కూడా పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించి పూజా కార్యక్రమాల్లో పాల్గొని అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు మరీ మరీ కోరుతున్నాం స్వామి శరణం స్వామి శరణం మరి అన్నదాన కార్యక్రమాన్ని భక్తాలు ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేయడానికి కమిటీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు మరి ఈరోజు ఐదు వందల మందితో అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి అయ్యప్ప భక్తులు ఎంత జనం వచ్చినా కూడా వారికి అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేయలేదు అన్ని సిద్ధంగా ఉన్నాయని చెప్పి కమిటీ వారు కూడా మాకు తెలియజేయడం జరిగింది ఎంత మంది వచ్చినా ఎన్ని వేల మంది వచ్చినా అన్నదానం పెట్టని మేము సిద్ధంగా ఉంటాం ఏ మాల ధరించిన ప్రతి ఒక్కరు భవానీ మాల కానీ శివమాల ధరించిన వాళ్ళు కానీ అయ్యప్ప వాళ్ళు కాని ఎవరైనా రావచ్చు ఎవరైనా ఫోన్ చేసుకుని పోవచ్చు స్వామి ఎవరికేం ఇబ్బంది ఉండదు ఈ కార్యక్రమాలు కూడా ఒకరికి అతిథిలేం కాదు ప్రతి ఒక్కరు వచ్చి పాల్వలసిందిగా ప్ప స్వామి నేను అయ్యప్ప స్వామి గుడి కమిటీ మెంబర్ ను కమిటీ మెంబర్ ను అంతేగాని ఈరోజు పదిహేడవ తారీఖు మండల పూజలు స్టార్ట్ అవుతాయి మన కేరళలో ఏ విధంగా స్టార్ట్ అవుతాయో ఆ విధంగా ఇక్కడ స్టార్ట్ అవుతాయి ఇక్కడ మీ సహకారం ప్రజల సహకారం అయ్యప్ప భక్తుల సహకారం గురుసాహుల సహకారంతో అందర అందరికి అందరి సహకారంతో మేము ఇక్కడ అన్నదానాలు పూజలు అన్ని చేస్తున్నాము ప్రతి ఒక్కరు మాకు సహకరించాలని కోరుతున్నాము ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఎటువంటి ఏమన్నా చేసినా దేవుడు మాకు అయ్యప్ప స్వామి కృప ఉంది అందువల్ల మేము అన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాము అందర్ ఆశీర్వాదం మాకు ఉండాలని కోరుతున్నాము గురుస్వామి గారి రంగాచార్య వారి గురుస్వామి ఆశీర్వాదం కూడా మాకు ఉండాలని కోరుతున్నాము మా కమిటీ తరఫున అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము